ఆయుష్మగ్ర్యం ప్రతిముంచ శుభ్రో యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీత స్వామినః స్మార్త శ్రౌత నిత్యకర్మానుష్ఠయోగ్యతా ఫలసిద్ధ్యర్థో బ్రహ్మతేజసాభివృద్ధ్యర్థో నూతన గృహస్థాశ్రమ స్వీకృతార్థం ఇది ఉత్తరీయార్థో ప్రథమ ద్వితీయ తృతీయ నూతన యజ్ఞోపవీతదానం సమర్పయామి. రెండు అక్షంతలు పాదాల దగ్గర వేసి కట్టాలి. యజ్ఞోపవీతాయ ముహూర్తస్తు ముహూర్తమస్తు. తదంగత్వేన స్వామినః మధుపర్కము. ఇద్దరు కూడా మీరు పాదం వేసి స్పూన్ ఉంటుంది, ఆ స్పూన్ తీసుకో, గాజు పెట్టి స్వామివారు. ఇప్పుడు స్వామివారికి మధుపర్కము అంటే పాలు, పెరుగు, నెయ్యి ఈ మూడు కలిపితే మధుపర్కం అంటారు. అయితే స్వామివారి కళ్యాణ వేదికకు విచ్చేసి అమ్మవారి చేత అమ్మవారి చేత గౌరీ పూజ చేయించి ఆవిడకి ప్రదానం అంటారు. ప్రదానం అంటే ఆ చీర, పళ్ళు ఇవన్నీ తాంబూలం పెట్టే వరకు ఈయన సేద తీరాలి. అంటే ఉపవాసంతో వస్తాడు కదా వేదికకు, కాస్త ఆయనకి శక్తి కోసము పాలు, పెరుగు, తే నెయ్యి ఈ మూడు కలిపితే మధుపర్కం అంటారు. ఆ శక్తి కోసము మనం ఈ యొక్క కళ్యాణ వేదికలో సాక్షాత్ లక్ష్మీ నారాయణ స్వరూపంగా కాలభైరవ స్వామిని ఆవాహనం చేసుకున్నాము. స్వామి వారికి వివాహ ముహూర్తం అయిపోయేంత వరకు కూడా ఆయన శక్తి కావాలి కాబట్టి మనం మధుపర్కం అనేది సమర్పిస్తున్నాం.